Hello friends, welcome back to Shashi Vanta Shala. ఈరోజు వీడియోలో మరమరాల చిక్కీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ మరమరాల చిక్కీ కోసం మనకి ఇంట్లో మరమరాలు, బెల్లము ఈ రెండు ఉంటే చాలండి. ఈ మరమరాల చిక్కీని చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. మరి ఈ మరమరాల చిక్కీ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే ఇది ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుందన్నమాట. మరి ఈ మరమరాల చిక్కీని సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఇలా మనకి కావాల్సిన సైజులో బటర్ పేపర్ని తీసుకోవాలి. ఈ బటర్ పేపర్ పైన కొద్దిగా ఆయిల్ని వేసుకొని బటర్ పేపర్ మొత్తం కూడా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. అలాగే అడుగున ఫ్లాట్గా ఉన్న ఒక బౌల్ని తీసుకొని దానికి కూడా కొంచెం ఆయిల్ని అప్లై చేసి ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని అందులోకి 5 కప్పుల మరమరాలను తీసుకోవాలి. మరమరాలు అనేవి ఇలా కొలిచి తీసుకోండి. దీనిని బట్టి మనం బెల్లం కూడా కరెక్ట్ కొలతలతో తీసుకోవచ్చు అనమాట. ఇలా మరమరాలు 5 కప్పులు వేసుకున్న తర్వాత వీటిని లో టు మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకుంటూ మరమరాలు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ మరమరాలు మనము ఇలా తుంచితే ఈ విధంగా క్రిస్పీగా రావాలన్నమాట. ఇలా క్రిస్పీగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని అందులోకి తురుముకున్న బెల్లాన్ని 1.5 కప్పులు వేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు వాటర్ని కూడా వేసుకొని ఈ బెల్లాన్ని పూర్తిగా కరిగేంత వరకు కరిగించుకోవాలన్నమాట. 5 కప్పుల మరమరాలకి 1.5 కప్పుల బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. స్వీట్ అనేది మనకి ఎక్కువ తక్కువ కాకుండా ఉంటుందన్నమాట. ఇలా బెల్లం అంతా కూడా పూర్తిగా కరిగించుకున్న తర్వాత దీన్ని మనము ఏ బౌల్లోనైతే మరమరాల చిక్కీ తయారు చేసుకోవాలనుకుంటున్నామో ఆ బౌల్లోకి ఈ బెల్లాన్ని ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. ఇలా బెల్లాన్ని ఫిల్టర్ చేసుకోవటం వల్ల ఇందులో మనకి ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే సపరేట్ అవుతాయి. ఇప్పుడు మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బెల్లం పాకాన్ని ఇలా కలుపుకుంటూ మరిగించుకోవాలన్నమాట. తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూను నెయ్యి, అలాగే ఒక పావు టీ స్పూను వంట సోడాని వేసుకోవాలన్నమాట. ఈ వంట సోడా వేసుకోవడం వల్ల మనకి మరమరాల చిక్కీ అనేది ఎక్స్ట్రా క్రిస్పీనెస్గా వచ్చి మనకి క్రంచీగా తయారవుతుందన్నమాట. మీడియం ఫ్లేమ్లో ఇలా ఒక 2 నిమిషాల పాటు బెల్లం పాకాన్ని ఉడికించుకున్న తర్వాత కొద్దిగా వాటర్ తీసుకొని వాటర్లోకి బెల్లం పాకాన్ని ఇలా కొంచెం వేసుకోవాలి. కొద్దిగా బెల్లం పాకం వేసిన తర్వాత వాటర్లో వేసిన వెంటనే కాకుండా ఒక 30 సెకండ్స్ పాటు అలా వదిలేసి అప్పుడు బెల్లం పాకాన్ని చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి పాకం రాలేదండి, ఇక్కడ పాకం ముద్ద పాకం వచ్చిందనమాట. మళ్ళీ మీడియం ఫ్లేమ్లోనే మనము ఈ బెల్లం పాకాన్ని ఇలా కొంచెం గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు కూడా కలుపుకుంటూ ఉడికించుకోవాలన్నమాట.
ఇలా బెల్లం అనేది గోల్డెన్ షేడ్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి పాకాన్ని చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా వాటర్లోకి బెల్లం పాకాన్ని వేసుకొని, ఇప్పుడు కూడా వాటర్లో పాకం వేసిన వెంటనే కాకుండా 30 సెకండ్స్ ఆగిన తర్వాత చెక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ బెల్లం పాకం అనేది ఇంత ముందు కంటే కొంచెం గట్టిగా వచ్చిందండి. చూడండి, ఇక్కడ మనకి గిన్నె కొడుతుంటే సౌండ్ వస్తుందన్నమాట. కానీ పాకం ఇంకా పర్ఫెక్ట్గా రాలేదండి. మనకి బెల్లం పాకం అనేది ఈ విధంగా సాగుతుందన్నమాట. ఇలా సాగినప్పుడు కానీ మనం చిక్కీ చేసుకున్నామంటే మనకి ఈ మురుమురాల చిక్కీ తినేటప్పుడు పంటికి అంటుకుపోతుందన్నమాట. తర్వాత మళ్ళీ ఒక్క నిమిషం పాటు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లం పాకాన్ని ఉడికించుకొని తర్వాత మళ్ళీ కూడా కొద్దిగంత వాటర్లోకి బెల్లం పాకాన్ని వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, మనకి బెల్లం పాకం అనేది కరెక్ట్గా వచ్చిందండి. ఇప్పుడు మనకి బెల్లం పాకం కరెక్ట్గా వచ్చిందో లేదో మనకి ఈ బెల్లం పాకం అనేది ఇలా తుంచితే మనము రెండు ముక్కలు అవ్వాలన్నమాట. చూడండి, ఇక్కడ ఎలా క్రిస్పీగా రెండు ముక్కలు అవుతుందో ఈ విధంగా రావాలన్నమాట. ఇలా రెండు ముక్కలు ఎప్పుడైతే బెల్లం పాకం అవుతుందో అప్పుడు మనకి ఈ బెల్లం పాకము కరెక్ట్గా వచ్చినట్టు అనమాట. ఇలా క్రిస్పీగా వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ బెల్లం పాకాన్ని ఒకసారి అంతా కలుపుకొని ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మరమరాలని ఈ బెల్లం పాకంలోకి వేసుకోవాలన్నమాట. ఇలా మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే వేసుకోండి, లేకపోతే మనకి బెల్లం పాకం అనేది తొందరగా గట్టిపడిపోతుంది. ఇలా మరమరాలన్నీ వేసుకొని బెల్లం పాకంలో ఈ విధంగా బాగా కలిసే విధంగా కలుపుకోవాలన్నమాట. ఇలా ఈ ప్రాసెస్ అనేది కొంచెం ఫాస్ట్గా తయారు చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బౌల్ని పక్కకు దించి ఇప్పుడు దీన్నంతా కూడా మనం ముందుగా ఆయిల్ రాసి పెట్టుకున్న బటర్ పేపర్ మీదకి తీసుకోవాలి. ఈ విధంగా మరమరాల చిక్కీని అంతా కూడా బటర్ పేపర్ మీదకి తీసుకొని మనం దీన్ని తొందరగా సెట్ చేసుకోవాలండి, లేకపోతే ఇదంతా కూడా కొంచెం తొందరగా గట్టి పడిపోతుంది అనమాట. ఇలా మొత్తం సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బౌల్ తీసుకొని బౌల్తోని ఈ విధంగా మొత్తం కూడా ఫ్లాట్గా అయ్యేంత వరకు మనము సెట్ చేసుకోవాలన్నమాట. మనకి ఒక దగ్గర మందంగా ఒక దగ్గర పల్చగా కాకుండా ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక గంట సేపు పక్కకి పెట్టుకోవాలి. ఈ మరమరాల చిక్కీ చల్లారిపోయిన తర్వాత ఒక గంట తర్వాత చూపిస్తున్నానండి. గంట తర్వాత మనకి మరమరాల చిక్కీ గట్టిపడి చూడండి ఇక్కడ మనకి ఈజీగా వస్తుందన్నమాట. మనకి పేపర్కి అంటుకపోకుండా ఇలా ఈజీగా తీసుకోవచ్చండి. ఇలా తయారు చేసుకున్న మరమరాల చిక్కీని ఇప్పుడు మనకి నచ్చిన సైజులో నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేస్తున్నప్పుడు కొంచెం గట్టిగానే ఉంటుందండి, కానీ కొంచెం మనం ప్రెస్ చేస్తూ కట్ చేసుకున్నామంటే ఈజీగా కట్ అయిపోతుంది అనమాట. మనకి షేప్ రావాలని ఏమి లేదండి, ఎలా కట్ చేసుకున్నా కానీ ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఇలా మరమరాల చిక్కీని మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎవరైనా సరే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట.
ఈ మరమరాల chikki ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి. అలాగే క్రిస్పీగా చాలా క్రంచీగా వస్తుందన్నమాట. మరి ఈ సింపుల్ టేస్టీ మరమరాల చిక్కీని మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
Hello friends, welcome back to Shashi Vanta Shala. ఈరోజు వీడియోలో పల్లీ చిక్కీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ palli chikki మనము ఇంట్లో ప్రిపేర్ చేసినా కానీ స్వీట్ షాప్లో ఎలా అయితే ప్రిపేర్ చేస్తారో అలా వస్తుందన్నమాట. పల్లీ చిక్కీని ఎవరైనా సరే ఫస్ట్ టైం ప్రిపేర్ చేస్తున్నా కానీ పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇక్కడ నేను చూపించినట్టుగా మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, మీకు palli chikki చాలా బాగా వస్తుందన్నమాట. మరి ఈ పల్లి చిక్కీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో 2 కప్పుల పల్లీలను తీసుకోవాలి. ఈ పల్లీలని లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి.
ఈ పల్లీలని మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ ఫ్రై చేయకుండా ఇలా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలన్నమాట. పల్లీలు ఫ్రై అవడానికి చాలా ఎక్కువ టైం పడుతుందండి. 15 నుంచి 20 మినిట్స్ అయితే పడుతుందన్నమాట. ఇలా పల్లీలని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసుకున్న పల్లీలు అనేవి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. పల్లీలు బాగా పూర్తిగా చల్లారిన తర్వాత వీటిపైన పొట్టునంతా కూడా తీసి పల్లీలు ఇలా 2 ముక్కలు అయ్యేలాగా చేసుకోవాలన్నమాట. తర్వాత ఈ పల్లీలలో పొట్టు అంతా కూడా శుభ్రంగా తీసేసిన తర్వాత వీటిని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం palli chikki వేసుకున్నానికి మనకి కావాల్సిన సైజులో బటర్ పేపర్ని తీసుకొని బటర్ పేపర్ పైన కొద్దిగా ఆయిల్ని వేసి బటర్ పేపర్ మొత్తం కూడా ఇలా ఆయిల్ని అప్లై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని అందులో 1.5 కప్పుల తురుముకున్న బెల్లాన్ని తీసుకోవాలి. మనము 2 కప్పుల పల్లీలు తీసుకుంటున్నాం కాబట్టి 1.5 కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇందులో మరీ ఎక్కువగా వాటర్ వేయకుండా ఒక 2 టేబుల్ స్పూన్స్ మాత్రమే వాటర్ని వేసి ఈ బెల్లం అంతా కూడా ఎక్కడ గడ్డలు లేకుండా పూర్తిగా కరిగేంత వరకు కరిగించుకోవాలి. ఇలా బెల్లం అంతా కూడా పూర్తిగా కరిగిన తర్వాత ఇప్పుడు మనము ఏ బౌల్లోనైతే బెల్లం పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ బౌల్లోకి ఈ బెల్లం పాకాన్ని ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లాన్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు ఉడికిన తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూను వంట సోడాని వేసుకోవాలి. వంట సోడా వేసుకోవటం వల్ల మనకి palli chikki అనేది ఎక్స్ట్రా క్రిస్పీనెస్ అనేది వస్తుందన్నమాట. ఇలా వంట సోడా వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఇలా కలుపుకుంటూ బెల్లాన్ని ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మనకి బెల్లం పాకం వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒక బౌల్లోకి కొద్దిగా వాటర్ని తీసుకొని కొంచెం బెల్లం పాకాన్ని వేసుకోవాలి. బెల్లం పాకము వాటర్లో వేసిన వెంటనే చెక్ చేయకుండా ఒక 30 సెకండ్స్ ఆగిన తర్వాత చెక్ చేయండి. ఇక్కడ మనకి బెల్లం పాకం రాలేదండి, ఉండ పాకం వచ్చిందనమాట. ఇప్పుడు మళ్ళీ లో టు మీడియం ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ బెల్లం పాకాన్ని ఇలా లైట్ గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత మళ్ళీ కొద్దిగా వాటర్లో బెల్లం పాకాన్ని వేసి 30 సెకండ్స్ ఆగిన తర్వాత చెక్ చేయండి.
30 సెకండ్స్ తర్వాత మనకి బెల్లం పాకం అనేది వచ్చిందా రాలేదా కరెక్ట్గా తెలిసిపోతుంది అనమాట. ఇక్కడ మనకి బెల్లం పాకము కొంచెం గట్టిగా అయిందండి, సౌండ్ వస్తుంది. కానీ మనకి పాకం అనేది గట్టి పాకం రాకుండా ఇలా సాగుతుంది అనమాట. ఇప్పుడు మనకి పర్ఫెక్ట్గా బెల్లం పాకం రాలేదు కాబట్టి మళ్ళీ లో టు మీడియం ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు బాగా బెల్లం పాకాన్ని ఉడికించుకోవాలి. ఈ బెల్లం పాకం పూర్తిగా గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత కొద్దిగా వాటర్లో వేసి ఒక 30 సెకండ్స్ తర్వాత చెక్ చేయండి. బెల్లం పాకం అనేది ఈ విధంగా రావాలన్నమాట. ఈ బెల్లం పాకం పట్టుకుంటే ఇలా క్రిస్పీగా ఉండి రెండు ముక్కలు అవ్వాలన్నమాట. అలా అయ్యేంత వరకు మనం ఉడికించుకుంటేనే మనకి palli chikki అనేది క్రిస్పీగా వస్తుంది. చూడండి, ఇక్కడ ఇలా పట్టుకొని విరవగానే ఇలా రెండు ముక్కలు అవుతుందన్నమాట. ఈ విధంగా బెల్లం పాకం రావాలి. ఇంతకంటే కొంచెం ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా మనకి palli chikki అనేది సరిగ్గా రాదనమాట. ఇప్పుడు మనకి palli chikki కోసం బెల్లం పాకం పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న పల్లీలని యాడ్ చేసుకోవాలి. ఇలా పల్లీలు వేసిన వెంటనే మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పల్లీలన్నీ కూడా బెల్లం పాకంలో పూర్తిగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా పల్లీలన్నీ కూడా పూర్తిగా బెల్లం పాకంలో బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బౌల్ని పక్కకు దించుకోవాలి. ఇలా బౌల్ని పక్కకు దించుకున్న తర్వాత కొంచెం ఈ ప్రాసెస్ అనేది కొంచెం స్పీడ్గా చేయండి. palli chikki పాకం అనేది తొందరగా గట్టిపడిపోతుంది. ఇప్పుడు ఈ పల్లి చిక్కీని మనం ముందుగా ఆయిల్ రాసి పెట్టుకున్న బటర్ పేపర్ పైకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఒక అడుగున ఫ్లాట్గా ఉన్న ఒక స్టీల్ బాక్స్కి కొంచెం ఆయిల్ని అప్లై చేసి ఈ పల్లి చిక్కీని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఒక దగ్గర మందంగా లేకుండా ఒక దగ్గర పల్చగా లేకుండా మనకి palli chikki అనేది మొత్తం కూడా ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఈవెన్గా అంతా కూడా బాగా స్ప్రెడ్ చేసుకున్నామంటే palli chikki మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా మొత్తం ఈవెన్గా వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ పల్లి చిక్కీని వేడిగా ఉన్నప్పుడే ఇలా చాక్తోని కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకునేటప్పుడు కొంచెం లోపల వరకు కట్ చేసుకోండి. ఇది చల్లారిపోయిన తర్వాత గట్టి పడుతుంది కాబట్టి అప్పుడు కట్ చేయడానికి కొంచెం కష్టమవుతుందన్నమాట. ఇప్పుడు ఈ పల్లి చిక్కీని మనకు నచ్చిన సైజులో నచ్చినట్లుగా కట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ palli chikki అనేది మొత్తం అంతా కూడా కట్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మొత్తం కూడా కట్ చేసుకొని ఒక గంట సేపు చల్లారబెట్టుకోవాలి. ఇది గంట పక్కన పెట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. palli chikki అనేది మనము ఇలా పట్టుకుంటే అలా పైకి వచ్చేస్తుంది అనమాట. మనం బటర్ పేపర్ పైన వేసుకున్నాం కాబట్టి palli chikki ఈజీగా ఊడొస్తుంది అనమాట. ప్లేట్లో వేసుకుంటే కొంచెం అంటుకుపోయినట్టు ఉంటుందండి. కానీ ఇలా బటర్ పేపర్ పైన వేసుకున్నామంటే palli chikki మనం ఇలా పట్టుకోగానే అలా ఊడొస్తుంది అనమాట. ఇలా పల్లి చిక్కీని ముందుగానే కట్ చేసుకుని పెట్టుకున్నాం కాబట్టి పీసెస్ అనేవి చాలా బాగా వస్తాయండి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా అన్నిటినీ కూడా ఈ విధంగా పీసెస్ లాగా చేసుకొని పెట్టుకోవాలి. అంతేనండి, ఇలా సింపుల్గా టేస్టీగా పల్లి చిక్కీని మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టైం తయారు చేస్తున్నా కానీ ఇలా పర్ఫెక్ట్గా మీరు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట.
పల్లి చిక్కీని ఎన్ని కేజీలైనా సరే ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.